Welcome to MG9 news. జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించిన సీఐ చంద్రబాబు. క్రీడా పోటీ అంటే గుర్తొచ్చేది బీవీ కుటుంబం. మార్కెట్ చైర్మన్ కురవ మల్లయ్య. కర్నూలు జిల్లా గోనెగండ్ల పెద్దమరివేడు గ్రామంలో శ్రీ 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 దస్తగిరి స్వామివారి ఉరుసు మహోత్సవం సందర్భంగా కీర్తిశేషులు శ్రీ బివి మోహన్ రెడ్డి స్మారకతో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ప్రారంభించిన గోనెగండ్ల CI Chandrababu, Emmiganur market yard chairman Kurava Mallaiah, మాజీ సర్పంచ్ పి దస్తగిరి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దస్తగిరి ఉరుసు మహోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. క్రికెట్ టోర్నమెంటులో స్నేహభావంతో ఆడాలి. ఆ పోటీలు ఆడటం వల్ల ఉత్సాహం, ఆనందం, ఉల్లాసం, వికాసాన్ని అందిస్తున్నారు. ఇలాంటి పోటీలు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ప్రతి సంవత్సరం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నిర్వహిస్తారని తెలిపారు. బీవీ కుటుంబం ఆట పోటీలకు ముందుంటుందని తెలిపారు. క్రికెట్ టోర్నమెంట్ దాతలు మొదటి బహుమతి టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ 30,000 రూపాయలు అందిస్తున్నారు. రెండవ బహుమతి ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ కురవ మల్లయ్య 20,000 రూపాయలు అందిస్తున్నారు. గ్రౌండ్ క్లీనింగ్ 10,016 రూపాయలు బోయరాజు అందిస్తున్నారు. క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజేషన్ వీరేష్, బోయ నరసింహ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, మాజీ సర్పంచ్ పి దస్తగిరి, టీడీపీ గ్రామ అధ్యక్షులు ఈడిగ నాగరాజు గౌడ్, ఈరన్న గౌడ్, పి నజీర్, బొగ్గుల రంగస్వామి, చంద్రగౌడ్, ఈరన్న గౌడ్, రవి క్రీడాకారులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ విలేకరి గౌస్.
స్వామి ఆధ్వర్యంలో పెద్దమరిలో ఉరుసు జరుగుతుంది. క్రికెట్ టోర్నమెంట్ ఆడుతున్నారు. మన బివి జయనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఫస్ట్ ప్రైజ్ అయినా BV Jayanath Reddy first prize, second prize first BV Jayanath Reddy ఆధ్వర్యంలో జరుగుతుంది. బాగా అందరూ మా గ్రామ మత్తలు అయితేనేమి, గ్రామ పెద్ద మనుషులు అయితేనేమి, గ్రామ పిల్లలు పెద్దలు అందరూ బాగా అందరూ ఆరోగ్యంగా ఉండి అందరూ ఆడాలని కోరుకుంటున్నాను.
పేరు?
నా పేరు కె మల్లయ్య, మార్కెటర్
టోర్నమెంటు ఆడించడం జరుగుతుంది. బివి జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, శేఖర్ సార్ ఆధ్వర్యంలో ఫస్ట్ ప్రైజు 30,000 ఎమ్మెల్యే గారు శేఖర్ సారు, రెండో ప్రైజు 20,000 మార్కెటర్ చైర్మన్ కె మల్లయ్య గారు, గ్రామ పెద్దలు, మూడో ప్రైజు రాజు 10,000 ఆధ్వర్యంలో ఆడుతున్నారు. అందరూ ఆడి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
పేరు?
పిసి దత్తగిరి పెద్దమరి.
పోటీలు పెద్దమర్రి గ్రామంలో జరుగుతున్నాయి. ఈ టోర్నమెంట్కి గాను బివి స్మారక టోర్నమెంట్గా పేరు పెట్టి బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఆడిస్తున్నారు. దీనికి మొదటి బహుమతి చంద్రశేఖర్ సార్ గారు ఇస్తున్నారు. తర్వాత రెండవ బహుమతి ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య గారు ఇస్తున్నారు. బోయ రాజు గారు ఇస్తున్నారు. ఈ టోర్నమెంటు అన్ని టీములు ఆడుకోవాలని, పెద్దమర్రివీడు గ్రామానికి మంచి పేరు తేవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.